अब क्या होना कि देखो, कोसा होना कि देखे तो हम दिखाते तुम्हारे को।
कितना यार?
हाँ?
కెమెరా చూసిర్రు ఎంత తక్కువ ఉందో, 800 అంట.
बैटरी है। ढक्कन बाहर आता, बैटरी डालना मेरे को।
తక్కువ రేట్లు అయితే మనకు దొరుకుతాయి. అన్న, ల్యాప్టాప్ రేట్ ఎంత ఉందన్న? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మనం వచ్చేసి ఇప్పుడు జుమరాత్ బజార్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత రష్ ఉందో. మనం లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాం. మనమైతే ఫైనల్ అయితే వీడికైతే వచ్చేసినాం, జుమరాత్ బజార్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ముంగడ చూపిస్తా. నువ్వు లోపల ఏమేమి అమ్ముతూ జేబిఎల్ బాక్సులు ఇంకా ల్యాప్టాప్లు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోవచ్చు మనం కూడా. తక్కువ రేట్లు అయితే మనకు దొరుకుతాయి. అన్న, ల్యాప్టాప్ రేట్ ఎంత ఉందన్న? ఈ ల్యాప్టాప్ DVD player కితనే భయ్యా? భయ్యా 1500 అంటే భయ్యా. తక్కువ రేట్లు ఉన్నాయి, చూసుకోవచ్చు ఇక్కడ. మీరు కూడా వచ్చిర్రు అనుకో, మంచిగా ఆఫర్లు వస్తాయి ఇక్కడ. ఏంటంటే మొత్తం బార్గెన్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. బార్గెన్ చేస్తే తక్కువకి వస్తాయి. చూసుకోవచ్చు ఇక్కడ మొత్తం అందరు నిండిపోయారు ఇక్కడ. పేరన్నా?
నా పేరు షేక్ సోహెల్ భయ్యా.
షేక్ సోహెల్, ఎక్కడి నుంచి వస్తురన్నా?
అంబర్పేట్.
అంబర్పేట. ఈ సామాన్లు ఎట్లుంటున్నాయి ఈడ?
మొత్తం ఖరాబ్ ఉన్నాయి భయ్యా.
ఖరాబ్ ఉన్నాయా? వర్కింగ్ చేస్తాయా అవి?
ఏ వర్కింగ్ చేయ భయ్యా. అన్ని ఖరాబ్ ఉంటాయి.
ఎప్పటి నుంచి వస్తురన్నా?
3-4 సంవత్సరాల నుంచి వస్తుంది.
ఈడ చూసుకోవచ్చు, కెమెరాలు గిన చూపిస్తాం ముంగట. ఇవన్నీ కెమెరాలు, ఐఫోన్లు. ఇగో కెమెరా చూసుకోండి ఎంత మంచిగా ఉందో. కెమెరాలు మనం కొందామని చూసినాం కాబట్టి పైసలు లేవు. చూసుకోవచ్చు. ఆడ ఒకసారి ఆ కెమెరా చూపిస్తాం మీకు చూడు ఎన్ని కెమెరాలు ఉన్నాయో. కెమెరాలు, ఫోన్లు ఉన్నాయి ఈడ చూసుకోవచ్చు. ల్యాప్టాప్ల కాడికి వెళ్ళి అన్నీ ఉన్నాయి ఈడ చూసుకోవచ్చు. ముంగట సిగ్నల్ పక్క పొంట ఉంటది. ఇంగో బ్రాండెడ్ ఐఫోన్ ఇది చూసుకోరు ఎట్లున్నాయో. మీరు ఇది తీసుకొని చేపించుకోవచ్చు చూసుకోరి. ఫోన్లు అయితే మస్తు ఉన్నాయి భయ్యా. ఇగో మినీ ఐఫోన్, మినీ ఐఫోన్ అడిగి తెలుసుకుందాం ఈడ అంకుల్ని.
संडे को आ जाओ, अलग रखता हूँ। नाडो है, नाडो वॉच है, मिल जाता आपको
ఇంకో వాచ్ చూడండి ఒకసారి. ఇంకో అంకుల్ అయితే
1000 में मिल जाता आपको।
తక్కువ రేటుకి, తక్కువ రేటుకి అయితే ఇస్తాడా అంటుండు.
आ सकते हैं यहाँ पर थर्सडे को थर्सडे लगता।
హార్డ్వేర్ సామాన్లు అయితే ఫుల్ వస్తాయి ఈడ చూసుకోవచ్చు. మనకి ఇది మెకానిక్ సామాన్లు అయితే ఉన్నాయి ఈడ మొత్తం. ఈడ వైర్ల కాడికి వెళ్ళి అన్నీ ఉన్నాయి. అన్ని నంబర్ల పానాలు గీనాలు అన్ని దొరుకుతాయి ఈడ. షూలు అయితే ఉన్నాయి ఈడ, తక్కువ రేటు ఉన్నాయి. ఫస్ట్ ట్రాక్ అంట షూలు. మంచి మంచి బ్రాండ్ షూలు అయితే కనబడుతున్నాయి మనకు. లెదర్ షూలు ఈయన ఉన్నాయి ఈడ.
తక్కువ రేట్లు ఉన్నాయి. వచ్చి గురువారం గురువారం వచ్చిర్రు అనుకో ఫుల్ తక్కువ దొరుకుతాయి ఈడ. షూలు అయితే ఆడ 50 రూపాయలు అంట. 50 నుంచి 60 వరకు దొరుకుతాయి ఈడ. పొద్దు పొద్దున్నే రావాలి, లేకపోతే ఫుల్ రష్ ఉంటుంది. రష్ అయితే చాలా ఉంది. మీరు గిన మార్నింగ్ మార్నింగ్ వచ్చిర్రు అనుకో తక్కువ రష్ ఉంటుంది. ఇగో బైక్ సామాన్లు, బైక్ టైర్లు గిన దొరుకుతున్నాయి ఈడ. చూస్తుర్రు కదా సామాన్లు, కొన్నోనికి కొన్నంత దొరుకుతాయి ఈడ. అన్ని రకాల బ్రాండ్ సామాన్లు అయితే మస్తు దొరుకుతున్నాయి ఈడ, చూసుకోవచ్చు. ఈ నుంచి ఆడ వరకు మంచి మంచి ఫోన్లు ఉన్నాయి. ఐఫోన్ గిన కనబడితే మీకు చూపిస్తా. ఇంత ముంగట టీవీలో ఉన్నాయి ఈడ. ఈడ అన్నని అడిగి తెలుసుకుందాం ఎంత కాస్ట్లో ఉంటుంది టీవీ మనకి ఎంత. మా దోస్తు గాడు ఒకటి అడిగిండు, రాజా అని ఉన్నాడు, వాడు అడిగిండు టీవీలో ఏమన్నా తక్కువ రేట్లో దొరుకుతాయి చూడు, సెకండ్ హ్యాండ్ టీవీ.
సయ్యద్ మోయిన్.
ఎంత ఉన్నాయన్న మనకి ఎంత తక్కువలో వస్తాయి టీవీ? ఎంత రేట్లో ఉంది?
2000, 3000, 1500, 1000 రూపాయలు అట్లా టీవీ ఉంది, అట్లా వస్తాయి.
ఏ బ్రాండ్లు ఉన్నాయి టీవీలో?
ఎల్జీ, సోనీ మొత్తం టీవీ ఉంది.
మొత్తం ఎల్జీ, శాంసంగ్ అలాంటి టీవీలు అయితే చాలా ఉన్నాయంట.
LG, Sony, Samsung, Videocon, MI,
ఎన్ని ఇంచెస్ ఉంది?
Tech.
ఎన్ని ఇంచెస్ ఉంది?
43.
43 ఇంచెస్ ఉందంట టీవీ.
43 30.
बहुत काफ़ी सक्सेसफुल चैनल जा रहा भाई का, और ऊपर वाले की दुआ से और कामयाब हो जाए तो भाई हमारे और सारे बहुत सारे फ्रेंड और Thank you भैया, thank you.
thank you భయ్యా.
बहुत खुशी हुआ आपसे मिलके, बहुत अच्छा काम कर रहे हैं, बहुत अच्छा काम कर रहे हैं।
రాయల వజ్రాలు అలాంటివి అయితే దొరుకుతున్నాయి, ఫుల్ ఉన్నాయి, తక్కువ రేట్లు ఉన్నాయి. పురాతనం అయితే మస్తు మస్తు ఉన్నాయి ఈడ సామాన్లు అయితే మస్తు ఉన్నాయి. రూపాయి చిక్క, 5 రూపాయల చిక్క, 1 రూపాయి చిక్క ఇలాంటివి చాలా ఉన్నాయి ఈడ.
10 పైసలు, 10 పైసలు,
10 పైసలు, 5 పైసలు ఉన్నాయి ఈడ, చూసుకోవచ్చు.
25 పైసలు,
20 చూసిర్రా మొత్తం ఇది కిట్ 500 పీసెస్ వస్తాయి, 1500 అంట.
25 పైసలు.
మొత్తం చూసుకోవచ్చు ఈ నుంచి ఆడదాకా. 5 పీసెస్ అంట, 5 పీసెస్ అంట. 50 రూపాయలు అంట, ఫిక్స్డ్ రేట్ అంట, 50 రూపాయలు అంట షర్ట్ కాస్ట్ వచ్చేసి. మంచిగా ఉన్నాయి, చూసుకోవచ్చు. తక్కువ రేట్ అంట 50 రూపాయలు. ఇంత మంచి కాస్ట్ మనకు బయట గిన దొరకదు, చూసుకోవచ్చు. పైనలు గిన 50 రూపాయలు అంట. అందరు వచ్చి కొంటున్నారు ఈడ. ఈ నుంచి ఆడదాకా ఇగో బ్రాండ్ గిన చూసుకోవచ్చు. చూస్తుర్రు కదా ఐఫోన్ ట్యాబ్ చూస్తుర్రు కదా, ఈ నుంచి ఆడదాకా మొత్తం ట్యాబ్లో ఉన్నాయి ఈడ. చూద్దాం ఇది ఎంత బా.
బ్యాట్లు చూసి రా, తక్కువ రేట్లు ఉన్నాయి మా భయ్య. 400, 500 మంచి.